హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఎవరైనా వ్లాగ్స్ వచ్చేసరికి మార్నింగ్ మధ్యాహ్నం షూట్ చేస్తారు, మనమంతా కొంచెం వెరైటీ కదా, సో నైట్ షూట్ చేస్తున్నా.
షూట్ చేస్తే రెండు నిమిషాలు లాగ్లో ఎండింగ్ చెప్పేసి బాగా చెప్తారు.
టైం అయితే వచ్చేసరికి నైన్ థర్టీ సెవెన్ అయ్యిందండి. నాకు అవ్వలేదండి ఈరోజు అంతా తీయడం. ఒకసారి నాకు చిరాకు ఉన్నప్పుడు తీయను అనమాట, ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలేస్తాను.
ఈరోజు చిరాకు అంటది, రేపు బద్ధకం.
ఎలాగేనండి, ఒక్కరోజు వీడియో తీయకపోతే మా ఆయన నాకు ఎంత టార్చర్ పెడతారంటే పెట్టరు అనమాట.
ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఇంటూ సిక్స్టీ వేస్తే
చూడండి ఎలాగే మాట్లాడతారండి యువతల వాళ్ళకి కొంచెం.
చెప్పు, ఆ నిమిషాల్లో ఒక్క నిమిషమైనా ఇంపార్టెంట్ నిమిషం నీతో షేర్ చేసుకోవాలనేది ఉంటుంది కదా.
అవునులే, బట్ చెప్తున్నాను కదా నాకు బాగాలేదు ఈరోజు. సో ఇప్పుడు కారులో ఉన్నాం, ఏంటక్క అంటారా? కారులో ఉన్నామండి. ఎల్లుండి రాఖీ పౌర్ణమి కదా, సో అందుకోసం ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. మా తమ్ముడికి రాఖీ కడదామని చెప్పేసి. అలానే ఇంకో అకేషన్ కూడా ఉంది, మన చిన్నమ్మగాడికి ఏంటని చెవులు కుట్టిస్తున్నారు, చెవులు కుట్టించిన అకేషన్ అనమాట. సో అది ఇంకా వచ్చేసాం, దిగిన తర్వాత మాట్లాడుకుందాం. అయిపోయిందనమాట.
తాత దగ్గర తింటానన్నారా?
మా డాడీ వాళ్ళు తింటారు, మేము వచ్చాము. టైం వచ్చేసరికి పావు తక్కువ పది అయిపోయిందా, తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర. నువ్వు తినే కూర్చోండి తాత దగ్గర. లేని వెళ్ళు ఎక్కువ
ఎక్కడికి వచ్చావమ్మా?
తాత దగ్గర తిను.
లేని లేని ఇట్రా.
తీసుకో.
కానీ యాక్చువల్గా రాఖీ పండుగకి వచ్చాం కదా, మొన్న ఒక రీల్ సేవ్ చేశాను అనమాట. తమ్ముడు నేను రాఖీ కట్టడానికి వచ్చాను రా, ఒక రీల్ ఈ మధ్య పని చూడ. ఆ రీల్ మాత్రం నేనైతే రాఖీ పండుగ రోజు మా తమ్ముడితో చేద్దామని ప్లాన్ చేశాను అనమాట, బాగుంటుంది అని చెప్పి. గీత ఎక్కడికి వచ్చావే? గీతు vizag వచ్చావా? కాదు ఎత్తుకోండి నిన్ను, ఎత్తుకోలేదా? ఎత్తుకోలేదా?
పద వెళ్ళిపోదాం పద.
పదేళ్ళు పదం పదేళ్ళు పదము వద్దా?
వద్దా?
అదేటమ్మా వాళ్ళ తాత వచ్చారు.
నేను vizag తాత వద్దా అన్నావు ఒక సెల్లోనే.
సాంబార్ ఇడ్లీ చేస్తాండ్రు నీకోసమా? నాని చూడు, చిన్న చాలా చిన్న దారం కట్టాను అనమాట. ఇదే మా ఆయన కొన్నారండి, ఐదు వేల ఎనిమిది వందలు అయింది కాస్ట్. కాకపోతే మెడకి పట్టించినట్టుగా ఉంది నాకు, కట్టడం వెనక్కి అలా గడిసారు.
ఎన్ని రోజులు వచ్చారు?
చెక్కలు తీసి వచ్చి అంటే దేవుడి దగ్గర పెట్టాక తీసి పెట్టి ఇలా పెట్టుకోవాలన్నట్టు. సో అది
ఓకే మార్చేద్దాం.
చెవులు కుట్టించడానికి ఎక్కడికి ఎందుకు వచ్చావు? అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? సీతారాంపురం.
జ్ఞానం
అందుకోసమా? ఇంతకు అమ్మ వాళ్ళు వస్తారు, అత్తమ్మ వాళ్ళు,
ఫోన్ చేసాము, ఏమో రేపు తెలుస్తుంది. రేపు బ్లాగ్లో
అది షేర్ చేస్తాము. యాక్చువల్గా మా డాడీ వాళ్ళు అదే ఆ మేనమామ చేతిలోని ఈ పిల్లకి ఏమీ జరగలేదు అనమాట. మా లెనీషా పాపకి కనీసం ఇదేనా జరుగుతుంది ఏంటని చెప్పేసి ఇక్కడికి వచ్చి జరిపించుకుంటున్నాం మేమే అనమాట.
జరిపించాలని చెప్పి
వాళ్ళు మా దగ్గరికి రమ్మంటే రాను సార్ అనమాట. మరి ఏం చేస్తాం, మా అవసరం కదా, అందుకే మేము వచ్చేసాము.
హరి డైలాగ్ లోడుతాను
భారీ డైలాగులు అంటే మా నాన్న పక్కన ఇది ఏమొచ్చి బిస్కెట్లు చూడండి, కావాలనండి మా నాన్నే సెడగొడతారు తెలుసా దీన్ని.
నేను ఎప్పుడో మొన్న తెచ్చాను.
ఎందుకంటే తెచ్చి దాన్ని ఎదురు ఉంచుతారు అనమాట. అది కావాలని తీసుకోదు, చెప్పండి తీసుకుంటుంది. నేను ఎంత కష్టపడి ఇవ్వలేదు ఇంట్లోని, ఇక్కడికి వచ్చి తినేస్తుంది అనమాట. అది సాంబార్ ఇడ్లీ తిన్నంత వరకు ఇవ్వకు. ఇష్టమని చెప్పేసి సాంబార్ ఇడ్లీ తింటాను అనమాట. అంటే తెల్లరి ఇడ్లీలు ఉండిపోయి అట. మా నాన్న ఇప్పుడు సాంబార్ ఎచ్చబెట్టి ఇచ్చాను నాకు.
అమ్మ నేను అది చెప్పేస్తాను.
వీళ్ళకి మాత్రము
దీనికి ఏదైనా ఇప్పుడు ఏడుకొని ఏడుకొని ప్లేట్లో పెట్టు, అది పడిస్తుంది.
దానికి అట్టిచ్చాను. ఓహో ఇంకొకటి మా ఆయన అయితే ఫ్రెష్గా అట్లు తింటాను. ఇక్కడ వచ్చేసరికి మా ఆయనకి ఎంతో ఇష్టం అని చెప్పేసి బెల్లం వేసి జున్ను వండారు అనమాట. ఎంత డాడీ లీటర్ పాలు ఎంత చెప్పు?
వెయ్యి రూపాయలు. ఐదు వందలు.
ఒక లీటరు జున్ను పాలు ఐదు వందలకి ఇచ్చుకున్నారు. మీ దగ్గర ఎవరి దగ్గర గేదెలు కానీ ఆవులు కానీ అంటే మాకు చెప్పండి, మేము వచ్చి పాలు కలెక్ట్ చేసుకుంటాము.
వచ్చి కలెక్ట్ చేసుకో.
లీటర్ ఐదు వందలు అంటే దారుణం అనిపించింది.
నీకేమన్నా
జున్ను తింటావమ్మా? అమ్మ ఒక చిన్న ప్లేట్ తేవా లెనీషమ్మకి, ఇడ్లీ తింటది.
తెస్తాను.
సో ఇక్కడ ఇలా జరుగుతుంది అనమాట. నేను మాత్రం సాంబార్ ఇడ్లీ తింటానండి, ఎప్పుడు ఇడ్లీ అయినా సరే. సో మా నాన్న సాంబార్ సూపర్గా ఉంటుంది అనమాట, అందుకోసమే స్పెషల్గా నా కోసం
ఇదిగోండి, ఏంటంటే దానికి ఇట్లా
ఇదే సాంబార్
ఉంచారు.
చూపించు
మిగిలిపోయింది.
మా ఆయన లేదు మిగిలిపోయింది
బాబు, మీకు ఒక కట్టు ఎగిరిపోయారా?
ఎంత ఎన్ని సార్?
అని
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్గా ఉందటండి. మీ అత్తరింట్లో ఇది ఎన్నోసారి నేను జున్ను తిన్నాము?
ఒకసారి
ఇదే బస్సు.
ఒకసారి తిన్నావు, ఇది రెండోసారి అనుకుంటాను.
ఒకసారి ఎక్కడ మీరు తెచ్చారు బాల్.
అదే మేము తెచ్చుకున్న పాలు అప్పుడు చేశారనమాట. ఇది ఇదైతే మా డాడీ వాళ్ళు ఎక్కడెక్కడో కొన్నారట పాపం. ఎప్పుడు జున్ను పాలు చాలా ఇష్టం అనమాట మా డాడీ వాళ్ళకి. ఈ మధ్య ఎక్కడెక్కడో దొరుకుతాయి అట, కొనుక్కొని తెచ్చుకొని వండుకుంటారు. మేము వచ్చామని ఇప్పుడు చేశారు బెల్లం జున్ను. యాక్చువల్గా నాకు బెల్లం వేసినవి ఏవి నచ్చదు, బట్ మా ఆయన్ని అగుండి నా కోసం పంచదార కూడా చేశారంట, చూపిస్తుంది.
ఇదో పంచదార నీకు చేసాం. బటర్ఫ్లై చూపిస్తుంది.
కానీ మొక్క బాగుందర్రా, నీళ్ళు రాలేదు, గట్టిగా పడింది కదని, గట్టిగా ఉంది మొక్క.
అంటే పాలు చిక్కటే అర లీటర్ అర లీటర్ అర లీటర్ తెచ్చాం ఇవాళ.
అర లీటర్కి అర లీటర్ వేసారు. ఎందుకు అలా
ఓకే
ఈ మధ్యనే లీటర్ వేసి తెచ్చి తాగాను.
ఊగిపోతావు నువ్వు? నువ్వు ఏటి తినేస్తావు, ఏటి తినేస్తావు చెప్పు.
అవునా అవునా.
నాలుగు రోజులు దాసి తినేవారు.
ఇదిగోండి, ఇది పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట నేను జున్ను టేస్ట్ చేయడం కదా. తినలేదు కదా నేను ఇంతవరకు, తినకూడదని చెప్పేసి తినలేదనమాట.
అమ్మా నీ గిన్నె తెచ్చి
సో ఇప్పుడు తింటాము.
ఏం కేక్ కావాలరా?
చూడండి అట్లన్నీ తీసి పడేస్తుంది అనమాట.
తినకూడదు.
పళ్ళ కొంది వచ్చిన నుంచి, కాకపోతే ఏడుపైతే లేదు. మరి రాత్రికి సోడలు ఏడుతుంది ఏడుదా.
వద్దమ్మా.
అవి ఇచ్చే బదులు అలా బోర్డు ఇవ్వచ్చు కదా, అది మంచిదే ఇంకా.
అదైతే బిస్కెట్లు ఆడుతుంది. మా అమ్మ అయితే ఇప్పుడు తింటుంది. సో అది మ్యాటర్ అనమాట. గీతమ్మ అయితే గు సారీ లెనీష్ అమ్మ గుండుతోంది అనమాట. అయితే అప్పుడు గీతమ్మ వచ్చేసరికి అప్పుడు గుండుతుంది. వీళ్ళిద్దరు ఒకలాగా ఉన్నారో లేదో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. లెనీషా గీతు ఒకలాగా ఉన్నారో లేదో చెప్పండి నాకు, ఓకేనా?
ఎందుకంటే వీడియో మొక్క ఎటు లేదని చెప్పి ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా, అందుకే ఏదో ఒకటి పెట్టుకుని ఉంటుంది కదా.
చూడండి ఇలాగ ఏదో ఒకటి అంటాడు. ఇలాగ అన్నాడు ఆదర్శ్ గడి ఈ మధ్య నాకేటంటాడు అనుకోను, ఒక బ్లాగర్ని కించపరుస్తాను నాని.
ఒక బ్లాగర్ని ఒక బ్లాగర్ని ఇలా కించపరుస్తావు.
ఇది ఒక వ్లాగర్ నవ్వులు
అలా కాదు, ఈ మధ్య ఏటి అడిగాడు తెలుసాడు, అక్క నాకు ఎవరు జాబులు ఇవ్వట్లేదు,
అందుకే ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయింది.
వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది, నాకు జాబ్ ఎవరు ఇవ్వట్లేదు అక్క, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ నేను పెట్టుకుంటాను, నాకు సపోర్ట్ ఇవ్వని అడుగుతాడు.
ఎవరు అక్కను ఎత్తుకున్నా
మళ్ళీ ఇలాగంటాడు చూడు చూడు
నేను నా జీవితంలో ఎప్పుడు నీకు ఆ మాట అడగ.
ధరణి ఇటు చూడు.
ఆ,
దాన్ని వద్దా దాన్ని వద్దా
నీ అంత ఓపిక లేదే మాకు, నిజంగా మాట్లాడడానికి అంత ఓపిక లేదు మాకు.
దానికి వద్దు, అమ్మ వద్దు.
రాదు అసలు.
మాట్లాడిరా ఏటనుకో అంటాడు.
అది ఏడుస్తుందండి.
ఏం ఏటైంది?
అది ఇది వెళ్తుందట అది దోషేస్తుంది.
దీన్ని తెచ్చుకోవద్దట దీన్ని.
ఇలాగ అమ్మాళ్ళ ఇంటికి వచ్చి నన్ను పిల్లలు ఇద్దరు నాలుగు ఇచ్చి వచ్చాను అనమాట. హ్యాపీగా ఉండొచ్చు, కూర్చోవచ్చు.
తెల్లారిసరికి ఇచ్చేస్తాను.
మళ్ళీ తెల్లేసరికి నాకు వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతారు వాళ్ళ పనులు.
చాలు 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 చాలు.
సో అది అండి.